Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో అయితే మినప్పప్పుతో అయితే పచ్చడి చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది నెల్లూరులో అయితే చాలా ఫేమస్ అన్నమాట. ఇది ఎండుమిర్చితో చేస్తారు, పచ్చిమిర్చితో కూడా చేస్తారు అనమాట. ఫస్ట్ మీరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక చిన్న గంటతో అయితే ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ వేసాక ఇది కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక గుప్పెడు మినప్పప్పు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇది కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఒక గుప్పెడు మినప్పప్పు అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఒక గుడ్డలో మినప్పప్పు వేసుకొని మొత్తం పైన ఉన్న లేయర్ అంతా తుడిచేసి తర్వాత అయితే తీసుకోండి. ఈ మినప్పప్పు అనేది మనం కొంచెము ఎర్రగా వేయించుకోవాలండి. ఎర్రగా వేయించుకొని మంచి ఫ్లేవర్ అయితే ఇందులోంచి రిలీజ్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి వేగినట్టు మినప్పప్పు అనేది. మినపప్పు మంచిగా వేగితే మంచి అరోమా అయితే రిలీజ్ అవుతుంది మినపప్పులో నుంచి. చూడండి, ఎర్రగా అయితే వేగాయి కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందాం మనము. తర్వాత అదే ఆయిల్లో మనమైతే మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా యాడ్ చేద్దాము. పచ్చిమిర్చి ఫస్ట్ అయితే వేయించుకోవాలండి, మంచిగా వేగాలి పచ్చిమిర్చి అయితే ఫస్ట్. పచ్చిమిర్చి అనేవి కొంచెం మంచిగా వేగాయి కదండి. ఇప్పుడు మనం ఇందులోకి టమోటాస్ కూడా యాడ్ చేద్దాము. చూడండి, మంచిగా వేగిపోయాయి. తర్వాత టమోటాస్ కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఒక త్రీ టమోటాస్ అయితే యాడ్ చేశాను అనమాట. టమోటాస్ కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. చూడండి, ఒకసారి మళ్ళా తిప్పుకుందాము. ఈ మినప్పప్పు పచ్చడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. చపాతీస్లో కూడా తినొచ్చు అనమాట. దోశ, ఇడ్లీ దేంట్లోకైనా తినొచ్చు, చాలా బాగుంటుంది ఈ చట్నీ అయితే. మినప్పప్పు పచ్చడి అనేది మా నెల్లూరు సైడ్ ఎక్కువగా చేసుకుంటారండి ఈ మినప్పప్పు పచ్చడి అనేది. చూడండి, కొంచెం వేగిపోయింది కదా. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం ధనియాలు, ఒక టీ స్పూన్ ఉంటాయి ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర అన్నమాట వేసేసి వీటి కూడా మంచిగా వేపుకుందాము.
తర్వాత ఇందులోకి మనం చింతపండు కూడా కొంచెం అంటే కొంచెం చింతపండు అండి, అది కూడా యాడ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే తిప్పేసుకుందాము. ధనియాలు జీలకర్ర కొంచెం వేగాక మనం ఇందులోకి చింతపండు అండి, ఎంత అంటే ఒక నిమ్మకాయలో హాఫ్ అన్నమాట, హాఫ్ నిమ్మ చెక్క టైప్లో చింతపండు అయితే తీసుకోవాలి. చూడండి, కొంచెం అంటే కొంచెమే, మరీ ఎక్కువ తీసుకోకండి, మరి బాగోదు ఎక్కువ తీసుకుంటే. ఇవి మంచిగా మగ్గనిద్దామండి. మంచిగా వేగిపోయాక మనము దీన్ని గ్రైండ్ చేసుకుందాము. రోలు ఉన్న వాళ్ళైతే రోట్లో దంచుకోండి, రోటి పచ్చడిలాగా చాలా సూపర్ గా ఉంటుంది. నేను రోట్లో దంచిన విధంగానే మిక్సీకి అయితే ఎలా పట్టాలో చూపిస్తాను అనమాట. ఇవి చల్లారాక ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ మినప్పప్పు అయితే వేసేసుకుంటున్నాను. దాంట్లో ఒక ఆరేడు ఎల్లుల్లిపాయలు అనమాట, తెల్లుల్లిపాయలు, తర్వాత సాల్ట్ ఇది వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. మరి మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా అయితే గ్రైండ్ చేసుకుందాము దీన్ని మినపప్పునైతే. ఇది కసుకపోతుందండి ఉట్టి వేయంగానే. ఫస్ట్ మళ్ళా స్పూన్తో ఈ విధంగా అయితే తీసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి కూడా యాడ్ చేద్దాము. పచ్చిమిర్చి చింతపండు రెండు అయితే యాడ్ చేద్దాము. పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. చింతపండు కూడా వేసేసాను ఇప్పుడే. పచ్చిమిర్చి చింతపండు వేసేసి ఇప్పుడు మనము బరక బరకగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా అయితే ఇది మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి మనము. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నాము. కొంచెం ఒక్కలు ఒక్కలుగా ఉంది కదా. ఇప్పుడు టమాటాస్ కూడా వేసేసుకొని దాన్ని కూడా కొంచెం బరక బరకగా అయితే మిక్సీలో పట్టేసుకుందాము. ఇంతేనండి, యమ్మీ యమ్మీగా మినప్పప్పు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లో కానీ దేంట్లోకైనా సరే సూపర్గా ఉంటుంది అన్నమాట. నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా రుచిగా టేస్టీగా కమ్మగా ఉంటుంది ఈ మినప్పప్పు పచ్చడి అయితే. రైస్లోకి దేంట్లోకైనా సరే మంచిగా ఉంటుందన్నమాట. ఇది మన నెల్లూరు సైడ్ చాలా ఫేమస్ ఈ మినప్పప్పు పచ్చడి అనేది.
మీకు కానీ ఈ పచ్చడి నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.